ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జాయ కొండదేవత అమ్మవారు, జాయ కొండదేవి మహాశక్తి అమ్మవారు, జాయ కోయదేవత అమ్మవారు అనుకురు, జాయ సమ్మక్క సారలమ్మ. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశి వాళ్ళందరికీ ఆరి ఆరోగ్యాలతో కుటుంబము మనశ్శాంతి, చేయాల్సిన కార్యక్రమాలు అందరికీ బాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. ఈ మిథున రాశి వాళ్ళకి మేనుగా ఆదాయములో చూసుకుంటే ఐదు, ఖర్చులు ఐదు, రాజపూజిత మూడు, అవమానాలు ఆరు. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే మృగశిర నక్షత్రము, ఆరుద్ర నక్షత్రము కలిస్తేనే మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశి వాళ్ళకి ఆలోచన విధానము, స్థాన బలము, పూజ బలము, యోగ బలము. మరి ఇలా జీవిత యోగములో చూసుకుంటే ఎక్కడికి పోయినా కూడా చిన్న వయసు నుంచి కుటుంబాన్ని పోరాడుకుంటూ లక్ష్మీ కటాక్షంగా అనేది ఇలా మొగ లక్షణంలో కనబడుతుంది. కాబట్టి విద్యా విధానంలో చూసుకుంటే చాలా వరకు అభివృద్ధిగా యోగం అనేది చాలా వరకు బాగుంది. కానీ విద్యని సాధించాలన్న ఒక పట్టుదల అనేది వీళ్ళకి చాలా వరకు ఇలా మైండ్లో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి విద్యారంగంలో చూసుకుంటే చాలా వరకు ఇబ్బందులు ఏం కనబడతలేదు. ఆ విద్యా విధానంలో కూడా చాలా వరకు వీళ్ళకి అనుకున్నట్టుగా విద్యను కంప్లీట్ చేసి అనుకున్న ఉద్యోగాన్ని కంప్లీట్ చేసి దాన్ని సాధించే శక్తి ఆ భగవంతుడు వీళ్ళకి ఏదో ఒక రూపంలో అనేది ఇచ్చాడు. మరి వ్యాపార పరంగా ఉద్యోగ పరంగా చూసుకుంటే వీళ్ళకి అంత ఎదుగుదల అనేది లేకోకుండా అయిపోతుంది. వస్తుంటుంది పోతుంటుంది, వస్తుంటుంది పోతుంటుంది. చూసే వాళ్ళ వరకు ఇలా ముఖ లక్షణంలో చూసే వాళ్ళ వరకు కలకల ఆకర్షణ అనేది కనబడుతుంటుంది. అంటే ముఖంలో ఒక తేజస్సు, అంటే రావు కళ, యోగ కళ, నక్షత్ర కళ, అలాంటి కళలు అనేది ఇలా ముఖ లక్షణంలో కొన్ని కనబడుతుంటాయి. మరి ఇలా ముఖ లక్షణంలో ఉండాల్సిన కళ తేజస్సు ప్రకారంగా చూసుకుంటే ఉండా లేకపోయినా కూడా ఎప్పుడు చూసినా కూడా సంతోషంగా హ్యాపీగా కనబడుతుంటారు. కాబట్టి ఇలా ముఖంలో ఉండాల్సిన కళ ఇలా చేతిలో ఉండదు. అది ఎందువల్ల? మరి ఇలా చేతిలో అనేది డబ్బు అనేది ఎక్కువగా నిలబడదు, వస్తుంటుంది పోతుంటుంది, వస్తుంటుంది పోతుంటుంది. మరి మేనుగా వీళ్ళకి ఆరోగ్యపరంగా కొంచెం సమస్యలు కొన్ని కనబడుతున్నాయి. హెల్త్ పరంగా ఈ సంవత్సరంలో కొన్ని సమస్యలు కొన్ని ఎదురైనట్టు కనబడుతున్నాయి. దాంతోపాటు కొంత పోలీస్ స్టేషన్లు కానీ, దాంతోపాటు కొంచెం సికాకులు కొన్ని పడాల్సిన సమస్యలు కొన్ని ఎదురయ్యేట్టుగా పూజా బలంలో కనబడుతుంది. మరి ఈ సమస్యలు, ఈ కోర్టు సమస్యలు, ఈ పోలీస్ స్టేషన్ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు మీకు చాలా వరకు వచ్చే యోగం అనేది కనబడుతుంది. ఈ జనవరి మాసంలో మీకు చాలా వరకు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా తొందరపాటు వల్ల మీకు మాట తొందర వల్ల మీకు ఎన్నో సమస్యలు రావచ్చు. మీరు గబగబాన ఒక మాట మాట్లాడారనుకోండి, ఆ మాటలోనే ఇరక్కబోతారు. దానివల్ల ఆ సమస్యలు అనేది వచ్చి పడిపోతుంటాయి. దానివల్ల మీ కుటుంబంలో ఒకరికొకరికి మనశ్శాంతి లేకోకుండా ఉండటం, అన్నదమ్ములకు కానీ, భార్య భర్తలకు కానీ, అక్క చెల్లెళ్ళకు కానీ, అన్నదమ్ములకు కానీ ఒక మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికంగా ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇలాంటి సమస్యలో మీరు ఉన్నారు కాబట్టి మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకొని కొన్ని పూజా బలాలు అనేది కొన్ని చేయాలి. మీరు ఆ దైవ బలం అనేది మీకు చాలా ఇంపార్టెంటు. ఆ దైవ బలం అనేది మీకు చాలా చేసుకుంటేనే మీ కుటుంబము మీరు అభివృద్ధిగా అవుతారు. మీకు రావాల్సిన కొన్ని సమస్యలు వచ్చే శిల చాలా సిక్కులు, ఆ సిక్కుల్లో నుంచి మీరు బయటపడాలి అంటే మీకు దైవ బలం అనేది ఎక్కువగా ఉండాలి. అందులో గురు బలం కూడా మీకు తగ్గిద్ది. ఆ గురు బలం కూడా మీకు పెరగాలి అంటే మీరు ముఖ్యంగా మీరు పూజించాల్సిన మీ కులదేవుళ్ళు పూజాకరం చేయాలి. శనివారం రోజున వెంకటరమణ పూజకి వెళ్ళాలి. మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి. అలాగా మనకి ఆదివారం రోజు అమ్మవారు గుడికి, సోమవారం రోజు శివయ్య గుడికి, మంగళవారం రోజు ఆంజనేయ స్వామి గుడికి, అలాగా మనకి ఒక్కొక్క రోజును బట్టి ఒక్కొక్క దేవస్థానం అనేది మీరు తిరగాల్సి వస్తుంది. వారం రోజులు ఏడు దేవస్థానాల దగ్గర మీరు తిరిగి రావాలి. ఆ ఏడు దేవస్థానాల్లో మీరు తిరిగి వస్తే మీకు గురుబలం అనేది పెరుగుతుంది. గురుబలం తగ్గిన దానివల్ల మీ ముఖం చూసిన వాళ్ళు మీకు విశ్వాసం లేకోకుండా మీ ముఖం చూడగానే కెక్క అంటాం, మిమ్మల్ని చూడగానే వాళ్ళు అసహించుకోవటం, మిమ్మల్ని చూడగానే కోపంగా మాట్లాడటం. మీరు పోయారనుకోండి గంట అయ్యే పని మూడు నాలుగు గంటలు లేట్ అయిపోతుంటుంది. అదే ఏరే వాళ్ళు పోయారనుకోండి గంటలు అయిపోతా పని. మీరు పోయారనుకోండి మూడు గంటలు నాలుగు గంటలు పడుతుంది. అది ఎందువల్ల? నీకు ఆ రావు బలము ఆ గురు బలం తగ్గిన దాని వలన మీకు ఏ కార్యక్రమం చేసినా కూడా ముందుకు రాకోకుండా కొన్ని సమస్యలతో మీరు సతమతం అవుతున్నారు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి మేనుగా ఎగసాయదారులకి మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయి. వ్యవసాయంలో కూడా వీళ్ళు ఊహించింది కాకోకుండా ఇంకా ఎక్కువగా అభివృద్ధిగా రావాల్సిన దాంట్లో రాబోతుంది. మరి వాళ్ళు చేసిన రుణ మాఫీలు కూడా కొన్ని మాఫీ అవుతాయి. మరి దాంట్లో కూడా రావాల్సిన పంటలో కూడా వాళ్ళకి ఊహించిన విధం ప్రకారంగా ఆ పంట వాళ్ళకి చేతికి చిక్కుతుంది. కాబట్టి దాంట్లో ఎలాంటి ఇబ్బందులు అనేమి లేదు. కాబట్టి ఈ రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి కానీ, దాంతోపాటు ఈ సినీ ఫీల్డ్ కానీ, రాజకీయ ఫలితంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, ఈ యూట్యూబ్ రంగాల్లో కానీ, లేకపోతే మన సీ మన సీరియళ్ళు టీవీ సీరియల్లో ఉండవలసిన వాళ్ళకి కానీ కొన్ని అనుకూలంగా లేవు టైం. ఎందువల్ల అంటే వాళ్ళ మీద కొన్ని సమస్యలు కొన్ని వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. లేనిపోయిన సమస్యలు, కోర్టు దాకా వెళ్ళాల్సినవి, లేనిపోయిన సమస్యలు, పక్కన ఉండవలసిన వాళ్ళు మనకి రివర్స్ కావటం, ఇంట్లో ఉండవలసిన వాళ్ళే అన్నదమ్ముల నుంచి కొన్ని సమస్యలు రావటం, కొడుకుల నుంచి కొన్ని సమస్యలు రావటం, తర్వాత కుటుంబంలో భూమి సమస్యలు కొన్ని రావటం, మరి ఇంట్లో ఉండాల్సిన ఆస్తి గొడవలు, ఆస్తి గొడవల వల్ల రోడ్డు మీదకి రావటం, ఇలాంటి కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి మనం నిన్నగాక మనం చూస్తూనే ఉన్నాం మనం. ఎందుకంటే మనకి మోహన్ బాబు గారు పెద్ద పెద్ద హీరో గారు, అలాంటి పెద్దరాయుడు కుటుంబం లాంటి వాళ్ళు కూడా ఇలాంటి అవకతవకలు అనేది వచ్చేసినాయి. అది ఎందువల్ల అంటే అది టైం బాగోలేనప్పుడు మన మీద ఉండాల్సింది పామై కరిచిద్దంట, గుడ్డ పామై మన మీద కరిచిద్దంట. ఎందువల్ల అంటే మన టైం బాగోలేనప్పుడు అరటి పండు తిన్నా కూడా పండు రాలిపోద్ది. అది ఆ విధంగా కొన్ని జరుగుతుంటాయి. కాబట్టి ఇలాంటి కొన్ని సమస్యలు ఈ రాశి వాళ్ళకి కనబడుతున్నాయి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకునేట్టుగైతే మీ కుటుంబం గురించి, మీ వ్యాపారాల గురించి, మీరు చేసే పనుల గురించి, మీరు ఏ కార్యక్రమాలు చేయాలనుకున్నా కూడా మీరు కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని పాటించినట్టుగైతే మీకు చాలా చాలా విధానాలుగా అభివృద్ధికి వచ్చే మార్గాలు మీకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని, ఎక్కడెక్కడో కొన్ని పూజలు చేయించుకొని మీకు ఏమీ కాకోకుండా సతమతం అయిపోతున్నారా? మీకు తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ స్థితిగతులను బట్టి, మీ యోగాన్ని బట్టి ఎలా ఉందా అనేది మీ కుటుంబంలో జాతక చక్రం వేసి మేము చూసి చెప్పగలుగుతాం. ఎలాంటి సమస్య ఉన్నా కూడా దానికి పరిష్కారం అనేది ఉంటుంది. ఓం నమః శివాయ. సర్వో జనా సుఖినో భవంతు.